Hi friends, welcome to B M R V properties. ఈరోజు మీ ముందుకు మంచి ఇల్లు అయితే తీసుకొని వచ్చానండి. ఇది అమ్మకమునకు కలదు. మీరు చూస్తున్నారు కదా, ఈ ఇల్లు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ నుండి కేవలము పదిహేను నిమిషముల దూరంలోనే ఇల్లు అయితే వస్తుందండి. ఇంకా ఇంటి విషయానికి వస్తే ఇల్లు వచ్చి తూర్పు ముఖం గల ఇల్లు. ఇది వచ్చి మొత్తము స్థలం వచ్చి పదకొండు అంకణాల స్థలం అండి. ఇల్లు మనకి టూ బిహెచ్ ఇల్లు అండి. Double bedroom house with attached బాత్రూములు కలవు. మరియు పిఓపి వర్క్ కూడా కంప్లీట్ వర్క్ పూర్తి చేసిస్తారండి. మెయిన్ రోడ్ నుంచి అతి సమీపంలోనే ఇల్లు కూడా కలదు. ఇరవై నాలుగు గంటలు బస్సు సౌకర్యం మరియు ఆటో సౌకర్యం కూడా కలదండి. నీటి విషయానికి వస్తే మంచినీళ్ళు వస్తాయండి ఇక్కడ. ఇంకా మనకి ప్రైజ్ విషయానికి వస్తే వీరు మొత్తం ప్రైజ్ వచ్చి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మనకి నెగోషియబుల్ కూడా కలదండి. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you thank you for watching video. Please subscribe my channel.